ఫ్రెండ్స్, ఈ వీడియోలో చూడండి, మనం నెక్ కుట్టుకున్న తర్వాత మనకి ఎక్కడికైతే వస్తుంది కదా, అక్కడ రెండో లైను, ఆ లైన్కి ఇక్కడ నుంచి పెట్టేసుకోండి. ఈ షేప్ పట్టి జాయింట్ ఉంది చూడండి, అక్కడికి ఒక మార్కింగ్ అయితే ఇచ్చేసేయండి. మధ్యలో డాట్ కోసం ఒక హాఫ్ ఇంచు, కింద షేప్ పట్టి జాయింట్ చేస్తాం కదా దానికోసం ఒక హాఫ్ ఇంచ్ అనేది ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలి. ఇది క్రాస్ కటింగ్గా స్ట్రైట్ కటింగ్ అనేది ఒకసారి చెక్ చేసుకోవాలి. మనం ఏ విధంగా ఫ్రంట్ పార్ట్ పొడవు తీసుకోవాలి అంటే ఇలా బ్యాక్ పార్ట్ అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఫ్రంట్ పార్ట్ బ్యాక్ పార్ట్ ఆ విధంగా పెట్టేసి దానిపైన ఫ్రంట్ పార్ట్ అనేది పెట్టేసుకోండి. రెండు మనకి బ్యాక్ పార్ట్ మధ్యలో ఒక ఫింగర్ అనేది ఈ విధంగా పెట్టేసుకొని ఈ రెండు ఈ విధంగా మడిచేసుకోండి షోల్డర్కి మధ్యలోకి. ఫ్రంట్ పార్ట్ ఎంతవరకు వస్తుందో అంతవరకు ఒక మార్కింగ్ అనేది ఇచ్చేసేయండి. ఇక్కడి నుంచి షోల్డర్ దగ్గర ఒక వన్ ఇంచు అక్కడి నుంచి పెట్టేసుకొని ఇదిగోండి ఫ్రంట్ పార్ట్ ఎంత సాగుతుందో అంతవరకే మనం ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసేయాలన్నమాట. ఇక్కడికి వచ్చింది చూడండి, ఇది అసలు అనమాట. ఖర్చుకి యువతలకి మనం ఒక హాఫ్ ఇంచ్ అనేది మార్కింగ్ ఇచ్చేసాం. ఓకే, చాలామంది అడుగుతున్నారు కదా అక్క మళ్ళీ నువ్వు మీరు ఎందుకు కింద మార్కింగ్ ఇస్తున్నారు అనేది. మన బ్యాక్ పార్ట్లో మార్కింగ్ అనేది ఇచ్చేస్తాం. మనం మెజర్మెంట్ కోసమే ఖర్చు కోసం ఈ విధంగా మార్కింగ్ అనేది ఇచ్చేసుకుంటున్నాం. చూడండి, ఈ కుట్టు అనేది ఈ విధంగా పెట్టేసుకోండి. ఓకే, ఇది చాలామందికి అర్థం కావట్లేదు, ఎందుకు తీసుకుంటున్నావు అక్క అని అడుగుతున్నారు. మనం ఆల్రెడీ ఖర్చు అనేది ఈ విధంగా తీసుకుంటున్నాం. అక్కడి నుంచి ఈ షేప్ పట్టి అసలు ఉంది చూడండి, అక్కడికి ఒక మార్కింగు, యువతలకి ఒక మార్కింగు. ఎందుకు అది ఖర్చు కోసం అన్నమాట. ఇదిగోండి ఈ మూడు మార్కింగుల్ని ఈ విధంగా నేను చూపించిన విధంగా కలిపేసుకోండి. ఓకే, ఇదిగో ఈ విధంగా మీకు పర్ఫెక్ట్గా వస్తుంది అన్నమాట. నేను ఎందుకు ప్రతి ఒక్కటి విడివిడిగా ఎక్స్ప్లెయిన్ చేస్తున్నా అంటే ఈ షార్ట్ వీడియోలో మొత్తం కుదరదు కాబట్టి విడివిడిగా అయితే పెడుతున్నానండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, కొత్తగా చూస్తున్న వారైతే సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.